M news కి స్వాగతం. రామచంద్రపురంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు పాల్గొన్న మంత్రి వాసంశెట్టి సుభాష్. క్రిస్మస్ పర్వదినం రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగును, సంతోషాన్ని నింపాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆకాంక్షించారు. రామచంద్రపురం నియోజకవర్గం ఆదివారపుపేట రాక్ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు IT మంత్రి నారా లోకేష్ లకు ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ ప్రభువును కోరుకున్నట్లు మంత్రి తెలిపారు. రామచంద్రపురం నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆదివారపుపేట రాక్ చర్చిలో జరిగిన వేడుకల్లో రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని క్రైస్తవ సోదరులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు నూతన వస్త్రాలు పంపిణీ చేసి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ప్రేమ, దయ, కరుణ ప్రపంచానికి పరిచయం చేసింది యేసు ప్రభువేనని కొనియాడారు. ప్రభువు ముళ్లదారిని సైతం రహదారిగా మార్చారని పేర్కొన్నారు. ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని, అటువంటి పవిత్ర వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తాను నేను నియోజకవర్గ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా వేలాది మందికి సేవ చేసే అవకాశం దక్కిందంటే అది దైవ సంకల్పమేనని మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పష్టం చేశారు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. అందరూ కూడా ఈ క్రిస్మస్ రోజున రంగరంగ వైభవంగా ఈ యొక్క ప్రార్థనల్లో కానీ చర్చిల్లో కానీ ఘనంగా ఈ పండగ నిర్వహించుకుంటూ ఉన్నారు. మరి ఈ పర్వదినాన్న ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని మరి ఆ ప్రభువును కోరుకుంటూ చక్కటి సుపరిపాలన అందిస్తూ మరి ఈ 16 నెలలు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి నిరంతరం శక్తినిస్తూ వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్న రత్నం గారికి, పాస్టర్ ఆనంద్ కుమార్ గారికి మరి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సరిపోద్దండి, సరిపోద్ది.
సరిపోద్ది సరిపోద్ది. సార్ సార్ మధ్యలో ఒక్కొక్కసారి మధ్యలో రమ్మను.
వారి యొక్క చేతుల మీదుగా బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం మాత్రమే కాదు, వారు అందరితో కలిసి.
చప్పట్లు కొట్టాలి ఒకసారి. అబ్బా, ఓహో, వా, సూపర్ అండి. ఆదివారపేట కుర్రోళ్ళు సూపర్.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.